అయ్యా, మా దొరగారు పిలుస్తున్నారంట, రండి. జాయిగా రండి, నిదానంగానే రండి.
అది కాదు. కనుక్కో, కనుక్కో.
స్వామి, వచ్చానన్నావయ్యా స్వామి. ఈ కట్టుకుమారాన్ని కాపాడుతానన్నావయ్యా స్వామి. అయ్యా, మీరు జాబులో మేలుగా ఉండాలన్నావా?
అది కాదు, కాదు.
మరి ఏడాది వస్తానని అన్నయ్య గారు అన్నావా? ఎప్పుడు గొప్ప నాకు 500 రూపాయలు సమ్మానిస్తానన్నావయ్యా స్వామి. దానా గట్ట కొనుక్కుంటానన్నావా? మా దొరగారు ఉద్యోగాలను మేలుగా ఉండాలన్నావయ్యా స్వామి. ఎదురా కిలకిల కిలకిల నవ్వి గొప్ప నీకు సందాయిచ్చి కుర్చీ అంటే ఎదురా స్వామి.
ధర్మం చేయ, నాలుగు చేతులు.
అయ్యా, ఆ చేతితో ఇద్దామంటే ఆ చేసే జాబులు మేము వచ్చారు, డాబాలు మేము వచ్చారు, ముందే మాకు లేదన్నా చూడు. తుడిచే ఎడమగలుగుతానంట. అక్కడే ఉండి వీరంతా పొద్దున్న తలారా స్నానం చేసి, అయ్యా సాయిబాబా గుడిలోకి వెళ్ళి, ఆ శ్యామలమ్మ గుడికాడికి వెళ్ళి, కొబ్బరికాయలు కొట్టి నమస్కారం. అయ్యా, మా పెద్దయ్య గారి ఇంట్లోకి అంటే వెళ్ళి, అదే మీ కొడుకులు చల్లగా ఉండాలి. అయ్యా స్వామి, రేపు పొద్దున్న మా దొరగారు, మా సార్ గారు కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు గుమ్మడికాయలు కొట్టి, కొబ్బరికాయలు కొట్టి, కుడికాయలు పెట్టి లోపలికి వెళ్ళమంటారు.
సార్.
పంతులు గారు. అట్లా కుడికాయలు పెట్టి లోపలికి వెళ్ళి మారిపోండి స్వామి.
ఓకే.
అయ్యా, ఓసారి పెట్టిందా? ఓసారి మా దొరగారు పెట్టింది. రెండోసారి మా తల్లి గారు కానీ పెట్టండి. అయ్యా, ఈసారి మూడోసారి. ఆ కొడుకు చల్లగా ఉండాలి, ఆ కూతురు చల్లగా ఉండాలి, ఆ జాబు చల్లగా ఉండాలి, మూడోసారి పెట్టండి స్వామి.
Okay, okay.